Hi friends, welcome to మన Ratnam competitive channel. Friends, so మనకి గత 2 రోజుల నుంచి కూడా శాసనసభ సమావేశాలు జరుగుతున్నటువంటి ఈ పరిస్థితుల్లో జాబ్ క్యాలెండర్ ఒకటి, అలాగే మీకు DSC notification ఎంతగానో చాలామంది ఎదురు చూస్తూనే ఉన్నారు. ఒక విషయం అయితే చాలా క్లియర్గా క్లారిటీగా కూడా చెప్పేశారు, సిలబస్ గత సిలబస్సే ఉంటుంది అని. అంటే సిలబస్ విషయంలో ఒక క్లారిటీ వచ్చింది. రెండు, నోటిఫికేషన్ కూడా జాబ్ క్యాలెండర్ మేము ఇస్తాము, ఉగాదికి జాబ్ క్యాలెండర్ ఇస్తున్నాం. ఈ ఉగాదికి జాబ్ క్యాలెండర్లోనే మొదటి నోటిఫికేషన్ కూడా మీకు DSC వస్తుంది అని. అంటే దాదాపుగా మార్చి నెల, ఈ మార్చి నెల చివరికల్లా గవర్నమెంట్ ఇచ్చే ఉద్దేశం అయితే కనుక గవర్నమెంట్కు ఉంది. కాబట్టి జాగ్రత్తగా మీరు ప్రిపేర్ అవ్వండి. అలాగే మిత్రులారా, మీలో ఎవరైతే నేను హార్డ్ వర్క్ చేస్తాను సార్ ఖచ్చితంగా అంటే, ఈరోజు ఆల్రెడీ ఉదయమేనండి స్కూల్ అసిస్టెంటు మ్యాథమెటిక్స్ వారికి చక్కగా ప్రాక్టీస్ పెట్టాను. ఎయిత్ క్లాస్ మొత్తం చక్కగా ప్రాక్టీస్ పెట్టి ప్రతి క్వశ్చన్కి కూడా సొల్యూషన్ తెలుగు ఇంగ్లీష్లో. అలాగే ఇక్కడ బయాలజీ వాళ్ళకి కూడా 7th క్లాస్లో ఉన్నటువంటి జీవులలో శ్వాసక్రియ, రవాణా, మొక్కల్లో రవాణా గురించి, సో ఇలా బయాలజీ వాళ్ళకి, ఫిజిక్స్ వాళ్ళకి, సైన్స్ వాళ్ళకి అందరికీ చక్కగా లైన్ టు లైన్ ప్రాక్టీస్ పెట్టుకుంటూ వచ్చి ఎక్స్ప్లెనేషన్ నోట్స్ ఇచ్చుకుంటూ వస్తున్నా. హిందీ వాళ్ళకంటే రాష్ట్రంలో నాకు తెలిసి హిందీ వాళ్ళకి ఇంతవరకు కూడా ఎవ్వరికీ రాలా. నేను హిందీ పోస్టులకు సంబంధించి హిందీ, అలాగే తెలుగు, ఇంగ్లీషు ఈ అభ్యర్థులకి మరొక వీడియో కూడా నేను మీకు చేస్తాను. ఓకే, సో నేను హార్డ్ వర్క్ చేస్తాను సార్ అన్నటువంటి వాళ్ళు, ఇది చాలా మీకు అద్భుతమైనటువంటి అవకాశం మిత్రులారా. మనం చక్కగా మీకు జాబ్ వచ్చేంత వరకు, ఎందుకంటే రేపు ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ ఈ నోటిఫికేషన్లో మీకు మిస్ అయిపోయిన పోస్టులు తక్కువగా ఉండి నేను దగ్గరికి బాగా కష్టపడ్డాను సార్ రాలేదనుకున్నటువంటి వాళ్ళని మళ్ళా మీకు DSCలో జాబ్ వచ్చేంత వరకు, అర్థమైందా? ఎందుకంటే పోస్టులు ప్రభుత్వం ఇప్పటికే చెప్పింది, స్పెషల్ DSC వాళ్ళకు కూడా ఒక 700-800 పోస్టుల వరకు ఉన్నాయి. సో కాబట్టి ఇక్కడ ఆ పోస్టులు మిగిలినటువంటివన్నీ కూడా పాఠశాలలో, అంటే ప్రభుత్వ పాఠశాలలో ఉన్నటువంటి పోస్టులు, రెసిడెన్షియల్లో ఉన్నటువంటి పోస్టులు, ఇవన్నీ కూడా కలిపి మనకి చెప్పడం జరిగింది. కాబట్టి ఇవన్నీ మీరు దృష్టిలో పెట్టుకోండి ప్రతి ఒక్కరూ, అంటే మీకు ఉపయోగపడాలి కదా, ప్రతి విషయం కూడా ఉపయోగపడాలి. ఓకేనండి, ప్రతి ఒక్కరు జాగ్రత్త పడండి, టెన్షన్ పడకుండా చక్కగా చదవడానికి. నేను మీకు షెడ్యూల్ కావాలంటే షెడ్యూల్ ఎలా ఉంటుంది ఏంటి అనేది కూడా మన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా నేను మీకు పెట్టాను. సార్ మీ వాట్సాప్ బ్యాచ్లో నేను జాయిన్ అవుతాను సార్, నేను సిన్సియర్గా చక్కగా చదువుతున్నాను సార్ అన్నటువంటి వాళ్ళు, ఓకేనా, ఖచ్చితంగా నువ్వు సిన్సియర్గా చదువుతున్నావు.